ఆయన విజయవాడ నగరంలో ఓ నియోజకవర్గానికి ఎమ్మెల్యే. నోటి దురుసుతనం ఎక్కువ. ఆ నోటికి వీరు వారు అన్న తేడా లేదు. పైగా ప్రస్తుతం అధికారంలో ఉన్నారు. నోటికెంతొస్తే అంత మాట అనేస్తున్నారు. చివరకు మంత్రి అని కూడా చూడట్లేదట. అసెంబ్లీ ప్రాంగణంలోనే ఓ శాఖ ఉన్నతాధికారులను చెడుగుడు ఆడేశారట. బూతులతో రెచ్చిపోయారట. అడ్డొచ్చిన మంత్రికి అనే స్థాయికి రెచ్చేరారట. ఇంతకీ ఎవరా నేత, ఏంటా కథ? విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు కూటమి ప్రభంజనంలో ఈసారి ఈజీగా గెలిచేశారు. మంత్రి పదవి ఆశించారు. కానీ ఆయన దూకుడుతనం చూసిన chandrababu సమీకరణల పేరుతో చెక్ పెట్టారు. అయితే లోకేష్ కోటరీగా ఉన్న ఆయన తనకు తానే ఓ మంత్రిగా ఫీల్ అవుతారు. తాను ప్రాతినిధ్యం వహిస్తున్న సెంట్రల్ నియోజకవర్గంలో మద్యం దుకాణాల ఏర్పాటులో తన మాటే చెల్లుబాటు కావాలని భావిస్తున్నారు. అయితే అందుకు విరుద్ధంగా షాపులు ఏర్పాటు చేయడంతో ఆయనకు చిర్రెత్తుకొచ్చింది. అసెంబ్లీ ప్రాంగణంలోనే అధికారులని చూడకుండా బూతులు తిట్టేశారు. I don't care అంటూ ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అంటూ అధికారులపై చిందులేశారు. అయితే ఇంతలో అక్కడికొచ్చారు మంత్రి అనగాని సత్యప్రసాద్. ఎందుకు బ్రదర్ అంటూ సముదాయించే ప్రయత్నం చేశారు. మంత్రి అని చూడకుండా ఆయనపై సైతం bonda uma చిరాకు పడ్డారు. మంత్రి అన్న లెక్కలేనట్టుగా మాట్లాడారు. దీంతో సదరు మంత్రి నొచ్చుకున్నారు. జరిగిన విషయాన్ని సీఎం chandrababuకు వివరించారు. పైగా లోకేష్ టీం, ఆపై తనపై విధేయత చూపించే ఎమ్మెల్యే, ఇలాంటి ప్రవర్తన వద్దు ఉమా అంటూ chandrababu సర్ది చెప్పే ప్రయత్నం చేశారట. కానీ తమపై బూతులు తిట్టిన నేతను మందలిస్తారనుకుంటే ఇలా సర్దుబాటు చేశారేంటి అంటూ ముఖ్యమంత్రి ముందు ఆవేదన వ్యక్తం చేశారు ఆ ఉన్నతాధికారులు. అయితే రాజకీయం అంటే తప్పదు కదా అంటూ chandrababu తప్పించుకున్నట్లు తెలుస్తోంది. bonda uma నోటికి అడ్డు అదుపు ఉండదు. 2014 ఎన్నికల్లో ఆయన గెలిచారు. శాసనసభలోనే వైసీపీ ఎమ్మెల్యేలను నాకు అంటూ హెచ్చరికలు జారీ చేశారు. ఆయన తీరే అలా ఉంటుంది. అయితే ఇలాంటి వారిని గెలిపించుకుని చేజేతుల అవమానాలకు గురవుతున్నామన్న బాధ అధికార వర్గాల్లో వ్యక్తమవుతుంది. చేసుకున్న వాళ్లకు చేసుకున్నంత మహదేవ అన్నట్టు ఈ 5 ఏళ్లు ఇలా బాధపడాల్సిందే అధికారులు, ఉద్యోగులు.